అందరికీ నమస్కారం. నిన్న సాయంత్రం సీతారాంపల్లి క్రాస్లో ఉన్న దాబా దగ్గర చిన్న సంఘటన జరిగింది. సంఘటన జరిగిన వెంటనే ధర్మవరం పట్టణానికి చెందిన నాయకులు అఖ్తర్ రహీం గారు, ఈ సంఘటన జరిగింది ఒక సంఘటన, అందులో ధర్మవరం ముస్లిం సోదరులు అక్కడ ఉండడము, వారి మీద చిన్నపాటి ఘర్షణ జరగడము, దాడి జరగడం గురించి ఇమీడియట్గా తెలియజేయడం జరిగింది. తెలియజేసిన వెంటనే బాధితులతో, అందులో దాదా కలందర్ గారితో, దాదా గారితో మాట్లాడడం జరిగింది. జరిగి అక్కడ ఏం జరిగింది, ఏ రకంగా సంఘటన జరిగింది అనేది వారితోనూ తెలుసుకొని ఇమ్మీడియట్గా వారికి ఏదైనా సరే వారికి తగు న్యాయం ఖచ్చితంగా జరిగేటట్టుగా చూస్తామని ఆయనతో కూడా మాట్లాడడం. మరి అది అయిపోగానే వెంటనే సిఐ గారికి, నాగేంద్ర ప్రసాద్ గారికి, వన్ టౌన్లోకి వచ్చామంటే వన్ టౌన్లో నాగేంద్ర ప్రసాద్ గారితో మాట్లాడటము, మరి దాంతోపాటు డిఎస్పీ గారితో కూడా ఇమ్మీడియట్గా మాట్లాడి తప్పు జరిగినప్పుడు ఎవరైనా సరే దాన్ని ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకోండి. ఈ రకమైన సంఘటనలు మన ప్రాంతంలో ఎప్పుడు గతంలో లేవు, మరి ముందు జరగకూడదు. జరగకూడదు అన్నప్పుడు ఖచ్చితంగా దాని మీద తగ చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి, అది ఎవరైనా సరే అని చెప్పి చెప్పడం జరిగింది. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు నా వైపు నుంచి నేను చెప్పేది ఒకటే, అది నేను చేసినా, నా తమ్ముడు చేసినా, మరొకరు ఎవరు చేసినా ఖచ్చితంగా ఇటువంటి సంఘటనలు అనేటివి మరీ మరీ పునరావృతం కాకూడదు. కాబట్టి ఖచ్చితంగా పోలీసులు కూడా దాని మీద ఖచ్చితంగా సీరియస్గానే యాక్షన్ తీసుకోవాలి. వారు తీసుకునే ఎనీ యాక్షన్కి మేము కూడా అడ్డం పోవడానికో లేకుంటే దాంట్లో సమర్థించడానికి కూడా నేనే కాదు, నా స్థానంలో ఇంకెవరున్నా కానీ దాన్ని ఖచ్చితంగా దాన్ని సమర్థించకూడదనే చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి దాంతోపాటు నిన్న జరిగినప్పుడు ఈరోజు ధర్మవరంలో కొత్తగా నేను ఇక్కడ ఉన్న మాకు ముస్లిం సమాజానికి, ముస్లిం సోదరులందరికీ మాకు ఎప్పటి నుంచినో అవినాభావ సంబంధం అనేది ఎప్పటి నుంచినో ఉంది. కొత్తగా నాకు ఏర్పడిన సంబంధాలు కాదు, పరిచయాలు కాదు, లేకుంటే ఒకరి మీద ఒకరికి ఏర్పడిన కొత్తగా ఏర్పడిన అభిమానాలు కాదు. ఇది పరిటాల రవీంద్ర గారు ఉన్నప్పటి నుంచి కూడా ముస్లిం సోదరులతో పాటు వాళ్ళ వెంటే నడిచాము. వారు మమ్మల్ని కూడా వారిలో ఒకరిగానే, ఎక్కడ ఎటువంటి ఇది లేకోకుండా మమ్మల్ని ఒకరిగానే వాళ్ళు కూడా కలుపుకొని మమ్మల్ని ముందుకు తీసుకురావడం, మాకు కూడా ఒక బలంగా మారారు ముస్లిమ్స్. వాస్తవంగా చెప్పాలంటే బలంగా మారినప్పుడు మాలో ఒకరిగా నన్ను కూడా వాళ్ళలో ఒకరిగా నన్ను కూడా వాళ్ళలో కలుపుకున్నందుకు వారికి కూడా ఎప్పటికీ మేము కృతజ్ఞతలుగా ఉంటాము. దాంతోపాటు సపోర్టుగానే ఉంటాము. కానీ ఇటువంటి చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పుడు మధ్యలో, అంటే వాస్తవంగా చెప్పాలంటే నిన్న నేను తొందరగా మాట్లాడడం కూడా చాలా మందికి నచ్చిండదేమో. ఎందుకంటే ఇది ఇంకా పెరిగి పెద్దదైతే ఇంకా బాగుంటుందని ఆలోచన చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఆ రకంగా ఆలోచనలో కొంతమంది మధ్యలో దూరి రకరకాలుగా మాట్లాడడం రకరకాలుగా చేస్తుంటారు. కానీ ముస్లిం సోదరులందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ధర్మవరంలో మీకు సమస్య అంటే మొట్టమొదటిగా నిలబడేవాడు పరిటాల శ్రీరామ్ అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దండి అని చెప్పి కూడా నేను సోదరులందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఏదైనా సరే ఇక్కడే కాదు, ఒక ధర్మవరమే కాదు, ముస్లిం సోదరులకి ఎక్కడైనా సరే ముస్లిమ్స్ ఎగ్జిస్టెన్స్ కి ఇష్యూ వస్తుందంటే ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మీ వైపు నిలబడేవాడు పరిటాల శ్రీరామ్, పరిటాల కుటుంబం ఎప్పుడు మీ వైపు ఉంటుందనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మధ్యలో సమస్యలు పెట్టడానికో లేకుంటే ఉన్న ఒక మంచి రిలేషన్ని చెడగొట్టడానికో, ఎందుకంటే బాగున్నప్పుడే చెడగొట్టగలుగుతాం, చెడిపోయిందాన్ని నేను చెడపడానికి ఏం లేదు. ఎప్పుడైతే బాగుంటుందో, ఎక్కడైతే కలుపుకోగలుగుతనం అనేది ఉంటుందో అక్కడే చెడగొట్టాలనే ప్రయత్నం అనేది ఎక్కువగా ఉంటుంది. అటువంటి ఉద్దేశాలతో కూడా చాలా మంది చాలా వ్యాఖ్యలు కానీ, చాలా మాటలు కానీ, చాలా కామెంట్స్ కానీ చాలా తీసుకొస్తుంటారు. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోనండి, ముస్లిం సోదరులు అంటే పార్టీలతో వర్గాలతో సంబంధం లేకుండా మీ ఎగ్జిస్టెన్స్కి ఇబ్బంది వచ్చినప్పుడు మొట్టమొదటి నిలబడేవాడు ధర్మవరంలో పరిటాల శ్రీరామ్ అనే విషయాన్ని దయచేసి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి నిన్న కూడా అందరితో కూడా జనాల్లో కలిసి శ్రీరామ్ రావాలి, శ్రీరామ్ వచ్చి క్షమాపణ చెప్పాలి అంటూ కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు నేను ముస్లిమ్స్ అంటేనే మా వాళ్ళుగా నేను భావిస్తాను. ముస్లిమ్స్ని మా ఇంట్లో మా బంధువులుగాను నాకు శ్రేయోభిలాషులుగా నేను భావిస్తున్నాను. అటువంటి పరిస్థితుల్లో నాకు చిన్నతనం ఏం కాదు, నిజంగా తప్పు జరిగితే క్షమాపణ చెప్పడం అనేది నాకు చిన్నతనం ఎటువంటిది కానే కాదు. ఎప్పుడు అది మా వాళ్ళు అనుకున్నాం, మేము అదే పద్ధతిలోనే ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఇటువంటి మాటలతో రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. దయచేసి సంయమనం పాటించాలి. ఎప్పుడైనా సరే ఏ సమస్య అయినా సరే మీకు వచ్చిందంటే ఖచ్చితంగా మీరు నా దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా దానికి విచారించుకొని న్యాయం జరిగేటట్టుగానే నేను ప్రయత్నం చేస్తాను, ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు చూస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి దాంతోపాటు నిన్న ఇమ్మీడియట్గా చెప్పంగానే డిఎస్పీ గారు కావచ్చు, లేదంటే సిఐ గారు కావచ్చు, వెంటనే రాగానే దాని మీద యాక్షన్ తీసుకున్నందుకు వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి దాంతోపాటు ఎక్కడా సంయమనం కోల్పోకోకుండా ముస్లిం సోదరులందరూ కూడా ఈ సమస్యను అర్థం చేసుకొని ఎక్కడా వేరే రకంగా ఆలోచన చేయకుండా వేరే వాళ్ళు ఎన్ని తప్పుదోవలు పట్టించాలనుకున్నా న్యాయం జరగాలి, లేకుంటే సరైన పద్ధతుల్లో ముందుకెళ్ళాలి అని చెప్పి ఆలోచన చేసి సంయమనం పాటించినందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఎప్పుడూ మీ వాణ్ణి అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఆంజనేయ స్వామిని నాకు ఇష్టదేవుణ్ణి ఏ రకంగా అయితే నేను కొలుస్తానో అదే రకంగా ఇస్లాం మతాన్ని, అల్లాని కూడా అదే రకంగా నేను ప్రార్థన చేస్తాననే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దండి. ఎప్పుడు మీలో ఒకరిని అని చెప్పి గుర్తుపెట్టుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.